హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. చూడండి ఫ్రెండ్స్, ఇగో కలుపు చూడండి. కూలోళ్ళు ఎవరు రాక కలుపు వాళ్ళే సొంతంగా ఇంటి వాళ్ళే కలుసుకుంటారు రోజు ఒక మడి. చూడండి, మనం దగ్గరికి అయ్యి రైతుని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఎట్లా కూలోళ్ళు వస్తలేరా? ఎట్లా మీరే కలుసుకుంటారు?
వస్తలేరు స్వామి.
వస్తలేరా? రోజు ఒక మడి మీరే కలుసుకుంటారా ఇక?
ఏడ నిన్న ఒక మడి కాల్చింది, ఎలా కాలిపోతుందేమో అంటే నారు పోసినట్టు ఉండదు, ఏడ అయిపోతుంది.
కలుపు మందు చల్లుతుంటారు కదా, కలుపు మందు పని చేస్తలేదా?
చల్లేము.
ఎన్ని రోజుల తర్వాత చల్లిన కలుపు మందు?
5 రోజులకు చల్లాం.
ఆహా, 5 రోజుల తర్వాత చల్లినా కలుపు. ఇగో కలుపు చూడండి ఫ్రెండ్స్, బాగానే ఉంది. కలుపు మందు చల్లినంట కానీ మరి పని చేయలేదు కలుపు మందు. అది పని చేయకనే చూడండి వీళ్ళే కష్టపడి రోజు ఒక మడి కలుసుకుంటూ వస్తారు ఇద్దరే. అంత దూరంకి వెళ్ళేగో ఆ మళ్ళు అన్నీ అయిపోయినాయి.
ఇంతగానం ఉంటుంది అంటారు.
కూలీలు ఎవరు వస్తలేరా? కూలీలు ఎవరు వస్తలేరా మీ కాడికి?
ఎవరు వస్తలేరు.
కూలీలు అయినా పిలిచినా కానీ వస్తలేరా?
అమ్మటోళ్ళు రాక
ఏడొస్తున్నారు?
కాదు, ఇదంతా కలిపేనా మొత్తం? ఇక
మొత్తం కలిపే
మొత్తం
మొత్తం వర్షం లాగానే అయింది కదా. ఈ కలుపు మందు చల్లినా ఏం పని చేస్తలేదు. అయితే
పని చేయలే.
ఏం లాభం, మనం ఇన్ని పైసలు పెట్టి ఖర్చు పెట్టి కలుపు మందు తీసుకొచ్చినా పని చేయకపోతే ఏం లాభం?
2000 రూపాయలు డబ్బకు.
2000 తీసుకొచ్చిన చల్లినా పని చేస్తలేదు. చూడండి ఫ్రెండ్స్,
ఇక నారు పోసినట్టే ఉన్నది సార్.
ఇది మొత్తం కలిపే చూడండి ఫ్రెండ్స్, ఒరినారు ఇడా కాదు, సేమ్ ఒరినారు లాగానే సేమ్ దానంతే అయింది. అది వేసి ఎన్ని రోజులు అవుతుంది వర్షను?
నాలుగు అంగాలు.
ఆహా, నెల రోజులు అవుతుందండి. నెల రోజులు అయినా కానీ ఇక చూడండి కలుపు అసలే పోలేదు. ఏం లాభం, మనం ఇంత కష్టపడి కలుపు మందు తెచ్చి ఎట్లయినా పోతుందని మనం అనుకుంటే కలుపు పోనడం లేదు.
పోతుందంటేనే
చాలా తిప్పలు పడి కలుస్తారు, ఇద్దరే కలుస్తారు చూడండి. ఏం చేస్తాం, కూలీలు ఈ టైంలో దొరకడం కష్టము. ఎందుకంటే నార్లు వేసే టైం ఇది, అందరూ నార్లకే వెళ్ళిపోతారు. అయినా డిమాండ్ చేస్తారు, ఇంత కావాలి ఇంత కావాలి అని డిమాండ్ చేస్తారు. ఇప్పుడు అయితే దొరకడం కష్టం అని ఇక రోజు ఒక మడి ఇక వాళ్ళే కలుసుకుంటా ఉన్నారు.
ఏం చేసిందంటే సగం అంటుంది. 7,500 అంటే 3,500.
ఆహా, నార వేయడానికి 7,500నా? నార కలుపు తీయడానికి 3,500 అడుగుతారు, అయినా వస్తలేరు.
అడుగు వస్తలేదు.
అయినా పైసలు ఇస్తామన్నా కానీ వస్తలేరు.